మనం బ్యాక్ పార్ట్ ఇక్కడ పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ కూడా తీద్దాం. ఇలా డ్రా చేసేసి మొత్తము ముక్కు పట్టి కాజా పట్టి దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా డ్రా చేసుకోండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్ లూజ్ వస్తుంది. అలాగే మాకు షోల్డర్ ఇక్కడ వరకు ఉంది. సో మనకు మెయిన్ హై నెక్ బ్లౌజెస్లో మనకు కావాల్సింది నెక్ అనమాట. నెక్ కరెక్ట్గా రావాలి. యాక్చువల్ మనం బ్యాక్ నెక్ తీసినప్పుడు ఈ మెజర్మెంట్లో వచ్చింది. సో ఇక్కడ నుంచి మనకి సెవెన్ కావాలి. నేను సెవెన్ పెడుతున్నాను ఫ్రంట్ నెక్. అంటే ఇక్కడ నేను స్టార్ నెక్ పెడుతున్నాను. కొంచెం ఈ షోల్డర్ లోపలికి వచ్చేటట్టు చూస్తున్నాను. లోపలికి ఒక హాఫ్ ఇంచ్. లేదు ఎక్కువ అవుతుంది అనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం యువతగా పెట్టుకోవచ్చు, అది వాళ్ళ విషయం అనమాట. సో ఇక్కడ నుండి అంటే కొంచెం కరువు షేప్లో ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇది కూడా ఇలా స్టార్ చూడండి పెడుతున్నాను. ఇలా మనం back part high neck and front part ఇలా నెక్ ఇలా కట్ చేసుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.